నందికొట్కూరుకు వచ్చి అనేక గుళ్ళు సందర్శించి ఆయన చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఎలాంటి పాపం చేయలేదు, ప్రసాదాల్లో కల్తీ కలపలేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అరే నాయనా, నువ్వు వచ్చి నందికొట్కూరులో గుళ్ళు గోపురాలు తిరిగిపోయావు. ఏ గుళ్ళో నువ్వు ఏ మాంసం ప్రసాదం పెట్టావో, ఏ కొవ్వు ప్రసాదం పెట్టావో మరి గుడి పూజారులు వాళ్ళు ఒకసారి గమనించుకోవాలా. ఇక్కడ కూడా వచ్చి వీళ్ళు ఎంత కల్తీ చేస్తారో ఏం చేస్తారో అనేటువంటి ఆందోళన ప్రజలు గురి అవుతూ ఉన్నారు. మాకు నందికొట్కూరు ఏరియా సంబంధించి ప్రజలకు బాగా తెలుసు. దసరా సంక్రాంతి టైంలో పగటి వేషగాళ్ళు వస్తారు. పాపం వాళ్ళు కడుపు కోసం వచ్చి లేనిపోని మాటలలో చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ వృత్తి అది. పిట్టల దూరాలు వస్తారు. వాళ్ళైతే కోటలు వీకి కొట్టాలేస్తాం, మేడలు వీకి గుడిసెలేస్తామని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ విధంగా నందికొట్కూరుకు వచ్చి కొన్ని గుళ్ళను సందర్శించి చంద్రబాబును విమర్శించేటువంటి పరిస్థితి. అయ్యా, నీకు చంద్రబాబును విమర్శించే స్థాయి నీకు ఉందా అని చెప్పేసి సుధాకర్ దారా సుధీర్ గారు నేను అడుగుతా ఉన్నా. నువ్వు ఒక డాక్టర్వే కదా, నీ దగ్గరికి ఎవరన్నా ట్రీట్మెంట్ కోసం వస్తే వాళ్ళకు టెస్టులు చేస్తారు కదా ల్యాబ్లో, చేసిన తర్వాత రోగ నిర్ధారణ చేసిన తర్వాత ట్రీట్మెంట్ ఇస్తారు కదా. ఆ విధంగా ల్యాబ్లో టెస్ట్ చేసినటువంటి ప్రసాదం గురించి మా చంద్రబాబు నాయుడు మీ యొక్క అవినీతిని, జగన్ చేస్తున్నటువంటి ఈ పవిత్రమైనటువంటి దేవాలయాల మీద దాడులు చేస్తున్నటువంటి దాడులను ఆయన బయటికి తీస్తే వాటిని కప్పిపుచ్చుకోవడానికి నువ్వు మాట్లాడుతున్నావు. నీకు సిగ్గుందా? ల్యాబ్ సర్టిఫికేట్ విలువ తెలుసా నీకు? అసలు నువ్వు నిజంగా నువ్వు డాక్టర్ అయితే ల్యాబ్ సర్టిఫికేట్ నువ్వు ఇంకా బయటికి తీసుకొచ్చి జగన్ చేసింది తప్పు అని చెప్పేసి నువ్వు చెప్పాలా? ఇంకొకటి, నువ్వు అనస్థీషియా డాక్టరు, నువ్వు ట్రీట్మెంట్ ఇచ్చేది మోకాళ్ళకు. ఏమైనా సంబంధం ఉందా? నాయనా, నువ్వు కూడా మీ జగన్ లెక్కనే కల్తీ లెక్క ఉన్నావు. నువ్వు కల్తీ డాక్టర్వేనేమో. ఈ విషయం పేషెంట్లకు తెలిస్తే నీ దగ్గరికి ఎవడు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. కొంచెం జాగ్రత్తగా చూసుకో. తర్వాత చంద్రబాబు నాయుడు గారు జగన్ చేసినటువంటి అరాచకాన్ని, జగన్ చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 25 సంవత్సరాలు ఎన్నికెళ్ళిపోయింది, ఆర్థికంగా చిరిగిపోయింది. దేశ పర్యావరణం కూడా ఈరోజు దెబ్బతీసేటువంటి పరిస్థితి. నిన్న